Bigg Boss house లో ఇప్పటికే నామినేషన్ ప్రక్రియ పూర్తయింది. ఇక ఆరో వారం కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అంటూ కెప్టెన్ అవ్వడమే కాదు, ఒక వారం ఇమ్యూనిటీ కూడా దక్కించుకునే అవకాశంతో పాటు మరో బంపర్ ఆఫర్ కూడా ఈ వీక్ ఇవ్వబోతున్నాము అంటూ బిగ్ బాస్ అయితే నిర్ణయించడం జరిగింది. ఆటగాళ్లు పోటుగాళ్లు అంటూ రెండు టీమ్స్గా డివైడ్ చేయడమే కాదు, గత ఐదు వారాల నుండి చూసుకున్నట్లు అయితే ప్రిన్స్, పల్లవి ప్రశాంత్ వీరిద్దరూ టాస్క్ల్లో దుమ్మురేపేస్తూ ఉన్నారు. పవరస్త్ర టాస్క్ని గెలుచుకోవడమే కాదు, ఆఖరికి కెప్టెన్సీ కంటెండర్ కూడా అయిన పల్లవి ప్రశాంత్ అయితే ఇప్పుడు ఆటలో పాల్గొనకుండా సంచాలకుడిగా వ్యవహరించడం జరుగుతుంది. ఇక్కడ ప్రిన్స్కి గట్టి పోటీ ఇచ్చేందుకు అర్జున్ అంబటి కనిపిస్తున్నారు. అలా వీరిద్దరి మధ్యన అయితే పెద్ద స్ట్రాంగ్ ఫైట్ జరగబోతుంది. అయితే ఆటగాళ్ళకి ఎదిరించే పోటుగాళ్ళు అయితే కొత్తగా వైల్డ్ కార్డ్ ద్వారా వచ్చిన కంటెస్టెంట్స్ ఉంటున్నారు. మరొక వైపు శివాజీ అయితే ఆట అయితే ఆడలేనురా, బ్రెయిన్ గేమ్ అయితే ఆడగలను, నాకున్నంత వరకు నేను చేయగలను అంటూ మాట్లాడతాడు. సంచాలకుడిగా వ్యవహరించేసిన అయితే పల్లవి ప్రశాంత్ శివాజీ వైపే తన తీర్పు ఇస్తున్నాడని అక్కడ కూడా కొన్ని గొడవలు అయితే జరుగుతూ కనిపిస్తున్నాయి. మరి చూడాల్సి ఉంది ఎవరు విజేతలు.